ఎంతమంది ఉన్నారు మీ సర్వీస్ అంతా ఇక్కడ రండి మేము కలుసుకోవడం చాలా అదృష్టం సార్ మాకు మాకు జిల్లాకు కూడా ఏర్పాటు చేసి పెట్టారు సార్ మా చూస్తారు మేము చాలా మీకు ధన్యవాదాలు పాదాబందాలు చేసుకోవాలి సార్ అవును సార్ అంత హ్యాపీగా ఉన్నారు వల్ల హ్యాపీగా ఉన్నాం సార్ మేము ముఖ్యంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో డబ్బులు బాగా పట్టడం దానికి కూడా డబ్బులు సెవెన్ కనిపిస్తుంది నేను ఇంత డబ్బులు ఎప్పుడు కనపడలేదండి మాకు ఎప్పటికెప్పుడు ఇచ్చేస్తున్నాయి ఇచ్చి సార్ సార్ చాలా బాగా ఇచ్చారు సార్ ఇంతకు ముందు డబ్బులు రాక బయట అమ్మేసుకునే వాళ్ళు అండి పద్నాలుగు వందలకి అది ఇప్పుడు పదిహేడు వందల డెబ్బై ఏడు రూపాయలు వచ్చింది సార్ వచ్చేసింది సార్ ఇప్పుడు ఇక్కడ నీ భూమిది మొత్తం అంతా కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అవును సార్ సర్వేర్లో ఉన్నారు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది అవును సార్ చాలా కాలంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి అవును సార్ దానికోసం ఇప్పుడు అంతా రీసర్వే చేసి శాశ్వతంగా పరిష్కారం చేయడం కోసం అలా సార్ ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నాం అవును సార్ ఇప్పుడు నీ భూమి ఉంది ఇప్పుడు నీ పట్టా పాస్బుక్ ఇప్పుడు ఇస్తారు అలా నేను చూడడానికి వచ్చాను అలా టెస్టింగ్ కింద అలా సార్ మీరు ఎంత టెస్ట్ చేస్తారు చేసి చూపించాం మొత్తం ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి నేను పాస్బుక్ సార్ న్యూ పాస్బుక్ వచ్చింది సార్ మనకి సిక్స్ నైన్టీ ఎయిట్ ల్యాండ్ పార్సల్ నెంబర్ సార్ ఇక్కడ ఈ టీ మ్యాప్ ఇది సార్ ఇక్కడ క్యూఆర్ స్కాన్ మనం స్కాన్ చేస్తే మనకి అక్కడ వెళ్ళడానికి అవుతుంది సార్ మనం ఈ క్యూఆర్ స్కాన్ ఓపెన్ చేయగానే సార్ మనకి ఇక్కడ ఎక్కడికైతే పొజిషన్ ఉందో అక్కడికి వెళ్తాం సార్ మనకి డైరెక్షన్స్ చూపుతా సార్

ఆ పాయింట్ థర్డ్ పాయింట్ ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం ఇక్కడ దీంట్లో చూస్తే ఎంత ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉన్నాం హౌ మెనీ మీటర్స్ ఆ సైడ్ నుంచి ఇప్పుడు ఎన్ని మీటర్ల దగ్గర ఉన్నాం మనం నిలబడుకోండి ఇక్కడ ఆ పాయింట్ నుంచి అక్కడ దాకా మీ భూమి అక్కడ దాకా అయినప్పుడు మనం ఎక్కడ ఏ పాయింట్ లో ఉన్నాం ఎగ్జాక్ట్ గా అది వేరే విలేజ్ సార్ వేరే మండ వేరే మండల విలేజ్ బార్డర్ సార్ ఇది రాయవరం విలేజ్ సార్ మనం అక్కడ ఫస్ట్ రీసర్వే జరిగేటప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేసుకుంటాం సార్ రీఫిక్స్ చేసేటప్పుడు పక్క సరిహద్దు వేరే మండలం కాబట్టి పక్క సరిహద్దు పెద్దల్ని రైతుల్ని పిలుచుకుని ఇక్కడ రైతుని ఎవరైతే ఉన్నారో ఆ రైతుని పిలిచి మనం ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ రీఫిక్స్ చేస్తాం సార్ రీఫిక్స్ చేసేటప్పుడు మనకి అక్కడ జెండా వచ్చింది కదా సార్ ఫస్ట్ అక్కడ పాయింట్ అదే అక్కడ వచ్చింది సార్ ఈ సర్వే నెంబర్ అవును సార్ టూ సర్వే నెంబర్ సార్ ఎల్పిఎ మేము ఇచ్చాము అది మనకి ఫార్స్ నెట్వర్క్ ద్వారా వర్క్ చేసి మనము పాయింట్స్ తీసుకుంటాం సార్ ఇది సర్వే నెంబర్ అవును సార్ సర్వే నెంబర్ టూ ట్వంటీ సెవెన్ బై 1 ఇది అవును నీకు వేరియస్ భూములు ఉన్నాయి ఉన్నాయి మొత్తం కలిసి ఆరు ఎకరాల ఇరవై సెంట్లు ఉంది ఇక్కడికి వచ్చినప్పుడు ఎకరాల తొమ్మిది సెంట్లు ఉంది అంతేనా ఈ రెండు ఎకరాల ముప్పై ఒకటి అండి సరే యాక్చువల్లీ ఏంది సిక్స్ నైన్టీ ఎయిట్ ఎల్పిఎం సార్ నెక్స్ట్ వెనకాల ఇది కూడా ఇందులో త్రీ టు ఫైవ్ ఫర్ ఎల్పిఎం సార్ యాక్చువల్లీ టూ ఎల్పిఎం సార్ ఎందుకు టూ ఎల్పిఎంస్ ఇచ్చామంటే టూ రెండు వేరే వేరే సర్వే నెంబర్లు నెక్స్ట్ రెండు వేరే వేరే డాక్యుమెంట్లు సార్ రైతు నాకు డాక్యుమెంట్ ప్రకారంగా చేయమన్నారు కాబట్టి రెండు ఎల్పిఎంస్ డివైడ్ చేసి ఇచ్చాము ఓకే ఏదైనా కానీ ఇది అర్లీ ఇయర్ సర్వే నెంబర్ కూడా ఇది డిఫరెంట్ ఇది డిఫరెంట్ అవును సార్ కాబట్టి ఆ సర్వే నెంబర్ ప్రకారం మొత్తం చేసి ఇచ్చారు ఇది ఒక ఎకరా ఇరవై రెండు సెంట్లు ఇది ఎకరా తొమ్మిది సెంట్లు ఇప్పుడు నీకు పూర్వం నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి భూమిని అనుభవంలో ఉంది

అది టిసిపి కోఆర్డినేట్స్ వల్ల మనకి అంటే మీకు మెయిన్ కోఆర్డినేట్స్ అయితే ఉండాలి కదా అవును మనం మెయిన్ కోఆర్డినేట్స్ మీరు ఎక్కడ బౌండరీ అనే కోఆర్డినేట్ ఉండాలి అవును సార్ ఇక్కడ కూడా మీరు వచ్చి నిలబడకోవచ్చు అవును సార్ కానీ రైతు రైతేనా పని చేసుకోవచ్చు అవును సార్ కానీ ఒక ఐడియా ఉండాలి కదా ఎక్కడ ఉంది భూ అనేది అతనికి ఒక మనం ఫస్ట్ మనం ఏదైనా ఫీల్ కి వెళ్ళినప్పుడు మార్క్స్ అనేది పెట్టుకుంటాం మనం ఫస్ట్ చెక్ చేసుకుంటాం హ్మ్

సార్ ఇది సిక్స్ నైన్టీ ఎయిట్ ఎల్పిఎం సార్ ఇప్పుడు మనం ఫోర్త్ పాయింట్ దగ్గర ఉన్నాం సార్ ఫోర్త్ పాయింట్ ఎయిట్ చూపేయండి ఫోన్లో ఫోన్లో ఏది చూపేయండి తీసుకొని ఎక్కడ ఏ పాయింట్లో ఉన్నా ఏది చూపేయండి ఇది నార్త్ డైరెక్షన్ సార్ మనం ఇటు ఉన్నది ఇక్కడ ఇక్కడ ఉన్నాం ఈ పొలంలో అవును సార్ ఎగ్జాక్ట్ గా వేర్ వేర్ స్టాండింగ్ ఇది ఇదేనా అవును సార్ ఎగ్జాక్ట్ ఇది ఈ పాయింట్ అవును ఇప్పుడు ఆ బౌండరీ నీది ఎక్కడే ఆ బౌండరీ అనేది ఆ బౌండరీ వరకు సరే ఇది నాదే సార్ ఇదంతా నాదేనే అక్కడే పోతే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది అంటే క్లారిటీ ఆ బౌండరీ యా యా రెండో ఎల్పి ఎమ్మెల్యే ఎమ్మెల్యే రండి మనం ఎక్కడ ఎగ్జాక్ట్ నిలబడుకున్నా చూసుకోండి ఏది పాయింట్

నే మీకు కూడా ఐడియా ఉందా ఎక్కడి నుంచనా సరే నీ భూమి ఎక్కడ ఉందో నీకు తెలుస్తుంది నువ్వు గూగుల్ మ్యాప్ లా పెట్టేసుకోండి నేను సార్ ఓకే ఇట్ విల్ బి ఇట్ ఈస్ కనెక్టెడ్ టు గూగుల్ మ్యాప్ అంతేనా సార్ ఐడియా ఉందా మీకు రండి పాస్బుక్ చేసేటప్పుడు సార్ వీళ్ళ ఆధార్ అది సరిగ్గా ఉందా లేదా అన్ని చెక్ చేసి బయోమెట్రిక్ అథెంటికేషన్ కేసు అప్లికేషన్ ద్వారా రెండు విధాలుగా మనం పాస్బుక్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం సార్ మాకు విఆర్ఓ లాగిన్ ఉంటుంది సార్ వన్ జీరో ఫోర్ నైన్ డబుల్ జీరో డబల్ నైన్ విఆర్ఓ లాగిన్ సార్ బయోమెట్రిక్ అథెంటికేషన్ ఫేస్ అథెంటికేషన్ సార్ బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా ఫస్ట్ మేము లాగిన్ అవుతాం సార్ ఎల్ఎస్ ఐకాన్స్ అన్నీ ఉన్నాయి సార్ ఓకే ఇందులో పట్టాదారు పాస్బుక్ అనే ఐకాన్ దగ్గర క్లిక్ చేస్తే సార్ మొత్తం విలేజ్ లో ఎన్ని విలేజ్ లో ఉన్నాయి అన్ని విలేజ్ లో వస్తాయి సార్ ఓకే మీ విలేజ్ అన్ని ఇక్కడ టెన్ రెవెన్యూ విలేజ్ సార్ ఎన్ని పాక రెవెన్యూ విలేజ్ సార్ ఇందులో ఇని ఖాతా నంబర్ చెక్ చేస్తా సార్ సార్ కంటిపూడి సచ్చి సాయి బాబా గారి అంటే పేరు ఇందులో ఈయన ఖాతా నెంబరు పేరు ఆధార్ నెంబరు ఫోర్ డిజిట్స్ చివరి చివర ఫోర్ డిజిట్స్ మనకి కనిపిస్తుంది సార్ ఆధార్ నెంబర్ సరైందా అని అడుగుతుంది సార్ అవునని క్లిక్ చేస్తాను సార్ పట్టదారు అందుబాటులో ఉన్నారని ఉన్నారు అంటారు సార్ బయోమెట్రిక్ క్యాప్చర్ బయోమెట్రిక్ వేయద్దు సార్ లేదంటే ఫేస్ ద్వారా కూడా తీసుకు తీసుకోవచ్చు సార్ సక్సెస్ఫుల్లీ తీసుకుందా అని చెప్తుంది సార్ కాదర్ నెంబర్ ఈజ్ ఆల్రెడీ సబ్మింటెడ్ అయింది సార్ అప్పుడు ఇందులో వీళ్ళకి ఆల్రెడీ ముందే చూస్తా సార్

ల్యాండ్ డీటెయిల్స్ అన్ని కూడా మనకు కనిపిస్తాయి సార్ మొత్తం అతని పేర్లో ఉండే ల్యాండ్స్ అన్ని ల్యాండ్స్ అనిపిస్తాయి సార్ ఓకే నాలుగు సార్ ఫస్ట్ పేజ్ వస్తుంది ఈ ఫేజ్ ఈ పేజ్ అంతా అవును సార్ ఐదు రికార్డ్స్ వచ్చి వచ్చినాయి సార్ పేరు ఫోటో అన్నీ వస్తాయి సార్

ఎవరు కూడా చేయడానికి లేదు ఒకవేళ ఎవరు చేశారు అనేది ఆటోమేటిక్ చాలా ఈజీ అయిపోతుంది సరే ఈ ఉంది సార్ ఎయిటీన్ డిజిట్స్ స్టార్టింగ్ నెంబర్ ఉంది కదా సార్ దీనికి కూడా ఇది యూనిక్ నెంబర్ సార్ ఎవరికి వాళ్ళకే ఉంటుందండి అండి దీన్ని యూవీలో ఎట్లా స్కాన్ చేస్తే అండి హైలైట్ గా కనిపిస్తుంది సార్ అలాగే ఈ హోలోగ్రామ్ కూడా సార్ ఎవరు ట్యాంపరింగ్ చేయలేరు సార్ ఎవరికి వాళ్ళకే ఉంటుంది సార్ అంటే మనకి ఈ ఉంది హోలోగ్రామ్ ఉంది అక్కడ వచ్చే కొద్దికి మీకు ఆధార్ ఉంది అవి రెండు మనుషులు ఎవరిని చేయలేరు అవి రెండు వచ్చిన తర్వాత ఈ కెనాట్ బ్లాక్ ఒకవేళ వాడిది లేకుండా మీరు చేస్తే మీకు యాక్సెస్ వస్తుంది ఈ విల్ మీ ట్రబుల్ ఎవరైనా ఏ ఆఫీసర్ అయినా రికార్డు మ్యానిపులేట్ చేస్తే ఇవన్నీ ట్యాంపర్ చేయకుండా కంప్యూటర్లో కూడా బ్లాక్ చేయాలంటే డిఫరెంట్ టెక్నాలజీస్ అన్ని ఉపయోగించి సిస్టమేటిక్గా ఉంటాయి అన్నీ కలిపి ఎవరు ఇచ్చేదే అలా ఆ విధంగా పక్కాగా రాబోయే రోజుల్లో ఎవ్వరు కూడా మీరు మీ రికార్డుని మా తారుమారు చేసే పనుల కూడా చూసుకోవచ్చా అలా ఒక సంవత్సరం పడుతుంది నాకు ఇది ఒక యజ్జమారి చేస్తాం అప్పుడు వీళ్ళ పని ఈజీ అవుతుంది చాలా పని ఈజీ అవుతుంది అందరికీ ఈజీ అయ్యి చాలా మాకు మా మన భూమి అని మాకు ఒక సంతోషంగా ఉన్నా సార్ మన భూమి మనకే యజమాని మాకు ఇచ్చేరు

దానికి నాకు మళ్ళా కరెక్ట్ చేయడానికి డబ్బులు ఇంత గందరగోళం సార్ భూమి మీది మీ పెద్దలు ఇచ్చారు ఆయన ఫోటో మీ ఆ ఫోటో ఎందుకు మేము శాశ్వతం కాదు ఈ భూమి శాశ్వతం మీరు శాశ్వతం అది మీకు వారసత్వంగా వచ్చిన కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తి అబ్బంది దాన్ని వైలేట్ చేయడం అనేది రాజ్యాంగ విరుద్ధం అది జరిగింది సార్ ఓకే చాలా సంతోషం కోరుతున్నాం శాశ్వతంగా సమస్య పరిష్కారం కావాలి మళ్ళా భవిష్యత్తులో ఎత్తుకునే పని ఉండకూడదు మీకు ఇబ్బంది ఉండకూడదు రైతుకి ఇబ్బంది ఉండకూడదు ఎవరికి ఎలాంటి డైరెక్ట్ సీలింగ్ అంటే డైరెక్ట్ చెప్తా వెళ్తామండి పోయి ఇప్పుడు బాగానే సెట్ అయింది కదా ఇప్పుడు మీకు నీళ్లు కూడా ఏం ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా లేదు సార్ నీళ్లు కానీ